కేయూరాణి న భూషయంతి పురుషం హారాణ చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmi. గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. ఇప్పుడు పాడే పాట మీరు మీలో ఎంతమంది గుర్తుంది? నాకైతే చిన్నప్పటి నుంచి గుర్తుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో రేడియో ఆన్ చేయగానే వచ్చేది ఈ పాటేను. ఈ పాటకి అర్థం చెప్తున్నాను ఫ్రెండ్స్. మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కాదు. పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి సిసలైన అలంకారాలు. పైవన్నీ క్షీణించేవే. క్షీణించని మంచి మనసు, మంచి మాటయే సిసలైన ఆభరణం. ఇదే ఫ్రెండ్స్ ఆ పాటకి అర్థం. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాం.